Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే కొబ్బరి గారెలు లేదా కొబ్బరి అప్పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈ పచ్చి కొబ్బరి అప్పాలు ప్రిపేర్ చేయడానికి ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కొబ్బరి చిప్పలోంచి కొబ్బరిని తీసి ఇలా ముక్కల్లా కట్ చేసి తీసుకున్నానండి. కట్ చేసిన కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి ముక్కల్ని, రుచికి సరిపడా సాల్ట్ని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టుని వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరిని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టి ఏదైనా కప్పుతో లేదంటే గిన్నెతో మెజర్ చేసి వాటర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ బౌల్తో 2 బౌల్స్ వాటర్ని తీసుకున్నానండి. నీళ్లు వేడెక్కి కొంచెం మరగడం స్టార్ట్ అయ్యాక దీంట్లో ఒక స్పూన్ జీలకర్రను వేసి నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన కొబ్బరి పేస్టును వేసుకోవాలి. కొబ్బరి మిశ్రమాన్ని వేసి ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లో మనం ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళకి 2 కప్పుల బియ్యం పిండిని వేసి కలుపుకోవాలి. ఎన్ని నీళ్ళని తీసుకుంటామో అదే క్వాంటిటీలో పిండిని కూడా తీసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి పిండిని వేసి కలుపుకోవాలి. పిండిని వేశాక 2 నిమిషాల పాటు పిండంతా నీళ్ళలో బాగా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపాక స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూత పెట్టి 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి పప్పు గుత్తితో కానీ గ్లాస్తో కానీ పిండిని ఇలా మెదిపినట్టుగా అంటే పిండి సాఫ్ట్గా అయ్యి అప్పాలు చేసేటప్పుడు చక్కగా వస్తాయండి.
వేడిగా ఉన్న పిండిని పప్పు గుత్తితో మెదిపేంతలోగా పిండి కాస్త చల్లారుతుందండి. ఇప్పుడు చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని చేత్తో పిండిని ఇలా ముద్దలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపాక కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్గా బాల్లా చేసుకోవాలి. ఒక ప్లాస్టిక్ షీట్కి ఆయిల్ని అప్లై చేసి రౌండ్గా చేసిన పిండి ముద్దను పెట్టి చేత్తో ఇలా అప్పాల్లా ఒత్తుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేశాక వీటిని ఇలాగే ఫ్రై చేసుకోవచ్చండి. లేదంటే మధ్యలో ఇలా వడలా హోల్ పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. వీటిని మందంగా కాకుండా వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకుంటే ఫ్రై చేశాక కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. ఇలా 3 లేదా 4 ప్రిపేర్ చేశాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్కి సరిపడా అప్పాలను వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేశాక ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. రెండు వైపులా తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అప్పాలు లేదా కొబ్బరి గారెలు రెడీ అండి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కొబ్బరి అప్పాలు 2-3 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. వీటిని సన్నగా ప్రిపేర్ చేసుకొని రెండు వైపులా తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. ఇవి ఇలా చక్కగా పొంగి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి అప్పాలను ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే వెంటనే ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా పెట్టొచ్చు, లేదంటే స్కూల్కి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు. ఈవినింగ్ టీ టైం స్నాక్గా కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.